హలో అండి, welcome to Saritha world. ఎగ్తో ఎన్ని రకాల కర్రీస్ చేసినా కూడా ఎప్పుడు డిఫరెంట్గా కావాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా ఒక్కసారి చాలా ఈజీగా తక్కువ మసాలాలతో ఈ కర్రీ ట్రై చేయండి. రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ టైం చేసినా కూడా మంచి టేస్ట్తో చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ మీకు కావాల్సినన్ని కోడిగుడ్లని ఉడికించుకుని వాటిని పొట్టు తీసి చూపించే విధంగా అడ్డంగా 5 లేదా 6 ఘాట్లు పెట్టుకోవాలి. 2 సైడ్స్ కూడా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మసాలా లోపలికల్లా వెళ్ళి తినేటప్పుడు ఎగ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి కానీ అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ పెట్టుకుని 2 లేదా 3 స్పూన్ల నూనె వేసుకుని, నూనె కొంచెం వేడైన తర్వాత కట్ చేసుకున్న కోడిగుడ్లను వేసుకుని దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. పసుపు కారం వేయడం వలన మనకి ఎగ్స్ మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి, అలాగే కలర్ఫుల్గా ఉంటాయి, తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసం మీరు నార్మల్గా ఎప్పుడు ఎగ్ కర్రీ చేసినా కూడా ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చాలామంది ఇలా ఫ్రై చేసుకుంటారు కూడా. ఇవి ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్నిటిని ఇలా ప్లేట్లో వేసిన తర్వాత ఇది పక్కన పెట్టుకొని అదే నూనెలోకి 2 పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయని పేస్ట్ చేసుకుని అయినా సరే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు కలుపుకొని ఈ ఉల్లిపాయలు మెత్తగా అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కలుపుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయని టమాటాలని మెత్తగా పేస్ట్ చేసి అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా కలుపుకుని మగ్గించుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వలన టమాటాలు మనకి తొందరగా మెత్తగా మగ్గిపోతాయి. ఇదంతా మనకి ఇలా సాఫ్ట్గా అంటే టమాటాలు సాఫ్ట్గా మగ్గి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం. పసుపు కారం ఫస్టే వేసాం కాబట్టి మీరు తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. అలాగే ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఒక్క 2 నిమిషాలు అంటే కారం పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. కారం పచ్చివాసన పోయి మనకి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు ఒకసారి కలుపుకుని దీంట్లోకి ఒక 2 టీ గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది మీకు కావాల్సిన గ్రేవీ థిక్నెస్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. స్టార్టింగ్ మనకి ఇలా కొంచెం లూజ్గా అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత వెంటనే థిక్గా అయిపోతుంది. ఇలా ఉప్పు కారం కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ పులుసు పైన మూత పెట్టుకుని మరగనివ్వాలి. ఇది మనకి ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మరొకసారి కలుపుకుని దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి.
వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఈ గ్రేవీ తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకి 5 నిమిషాల్లోనే తిక్కుగా అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇలా తిక్కుగా అయిన తర్వాత ఎగ్స్ కూడా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుని మీ దగ్గర ఉంటే ఎగ్ మసాలా కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసి ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఒక్క నిమిషం ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. గ్రేవీ లోపల కల్లా వెళ్ళి గుడ్డు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇవి రైస్, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.